నీ మీద ప్రేమతో నేనేం ఇయ్యట్లేదయ్యా, మాకు దేవతలు ఎవరికి మనుషుల మీద ప్రత్యేకమైన ప్రేమలు ఉండవు, ద్వేషాలు కూడా ఉండవయ్యా, మీ కర్మఫలాలే మీకు ఇస్తామయ్యా, వేరేదేం లేదు. నువ్వు పూర్వజన్మలో పుణ్యం చేశావు, మహాపుణ్యం చేశావు, దాన ధర్మాలు చేశావు, నీకు 20 ఏళ్ల వరకు అది ఎందుకు పట్టలేదు అంటే ఆ సమయం రావాలి కదా, కాలం కర్మం కలిసి రావాలి కదా. ఇప్పుడు కలిసి వచ్చింది. ఇంతవరకు నువ్వు కావాలన్నా సంపద రాలేదు, తల్లిదండ్రి పోయారు, నువ్వు అనాథగా మిగిలవు. ఇప్పుడు నువ్వు వద్దన్నా సంపదలు వస్తాయి, రెండూ భరించవలసిందే. అంటే నాకు వద్దు తల్లి సంపదలు వద్దు అంటే ఆవిడ ఎందండి ప్రారబ్ధం అంటే ఎలా ఉంటుందో చూడండి, సుఖ ప్రారబ్ధం అంటారు దీన్ని. మనకి దుఃఖ ప్రారబ్ధం ఎలాగే ఉంటుందో సుఖ ప్రారబ్ధం కూడా అంతే. సుఖపడే యోగం ఉన్నప్పుడు మనం నడిచి వెళదామన్నా వెళ్ళనివ్వరు, ఎవరో కారు వేసుకొచ్చి మనం ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతారు. ఎందుకంటే సుఖపడే యోగం ఉందంతే. ఆ ప్రారబ్ధం లేదనుకోండి, మన కారే పాడైపోతుంది, 2 మైళ్ళ దూరం నడవలసి వస్తుంది. దీన్నే ప్రారబ్ధం అంటారు. అదే సుఖ ప్రారబ్ధం ఉందనుకోండి, సరదాకి మార్నింగ్ వాక్ కోసం మనం ఏదో నడుస్తూ ఉంటే ఎవరో వచ్చి కారు